ఖైరతాబాద్ ప్రెస్ క్లబ్లో ఉదయం పదకొండు గంటలకు తెలంగాణ సమరయోధుల సాధన సమితి అధ్యక్షులు జిఎస్ రెడ్డి గారు కార్మిక సంఘాల జేఏసీ చైర్మన్ జి దయానంద గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ అంబటి కృష్ణమూర్తి పాల్గొన్నారు.
ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు, మృదు స్వభావి, అనేక దేశాలు కూడా తిరిగారు వారు. ఆధ్యాత్మికంగా అంబటి కృష్ణమూర్తి గారు వారి సందేశాన్ని ఇస్తారు.
Thank you thank you అన్నగారు. సభకు నమస్కారం. ముందుగా ఈ సభాధ్యక్షులైనటువంటి గొల్లపల్లి దయానందరావు గారికి మరియు తెలంగాణ సాధన సమితి అధ్యక్షులు మా గంటా సత్యనారాయణ రెడ్డి గారికి, మా ఖైరతాబాద్ బిల్డర్ రమేష్ గారికి మరియు అనేక మంది పెద్దలు, మేజర్ చంద్రకాంత్ లాంటి వారు, సూర్యనాయక్ లాంటి వారు, అనేక వివిధ రంగాల్లో నిష్ణాతులందరూ కూడా ఈ వేదికను అలంకరించినారు. ముందుగా జై హో భారత్, మేరా భారత్ మహాన్, ఆపరేషన్ సింధూర్కు జై జైలు, త్రివిధ దళాలకు సెల్యూట్. ఈరోజు దేశం గర్వించదగ్గ దినాలను మనం చూస్తున్నాం. ఏదైతే ముష్కర తీవ్రవాద మూకలని అమాయకులైన భారత పౌరులను, ఏదో విహారానికి వచ్చిన భారత భారత పౌరులను మతం పేరిటిన ఒక్కొక్కరిను పరీక్షించి వాళ్ళ మతం అడిగి మరీ దారుణంగా భార్యల ఎదుట, పిల్లల ఎదుట నిర్దాక్షిణ్యంగా చంపిన ఘటన మొత్తం దేశాన్ని కలిసివేసింది. ఎందుకంటే ఈ దేశం శాంతిని కోరుకుంటది. ఈ దేశం పరదేశాలతోని ప్రపంచ దేశాలందరితోనూ కూడా ఈరోజు శాంతిని కోరుకుంటున్నది. అటువంటి మన భారతదేశం మీద అట్ ఎన్నో సంవత్సరాలుగా ఒక దుష్ట, దుర్మార్గ, నీచ, నికృష్ట రాజకీయాలు చేసుకుంటూ తిండికి లేకపోయినా ఈరోజు అనేక మంది పిల్లలు విద్య అర్హత లేకుండా, స్కూళ్ళు లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు. పాకిస్తాన్లో సరైన వైద్య అవకాశాలు లేవు, సరైన ఉపాధి లేదు. అయినా కూడా కేవలం ఇటువంటి తీవ్రవాద మూకలను పెంచి పోషించుకుంటూ ఈ తీవ్రవాదంతో ముప్పై ఐదు వేల మంది తీవ్రవాదులు ఈరోజు పాకిస్తాన్లో లగ్జరీగా బతుకుతున్నారు. వాళ్ళకు కొన్ని కోట్ల డబ్బులు దేశం వెచ్చించకుండా ఇటువంటి దుర్మార్గ చర్యలకు పాల్పడకుండా దేశంలోనే ప్రపంచంలోనే ఒక తీవ్రవాద దేశంగా పరిగణించబడ్డది. దైవ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వచ్చి చెప్పాడు, ఎవరు ఎటువంటి పని చేస్తారో అటువంటి వాటితోనే నాశనం అవుతారని. ఎవడు కత్తి పడుతుందో కత్తితోనే నాశనం అవుతారు. ఈరోజు తీవ్రవాదాన్ని పెంచిపోసిన పాకిస్తాన్ తన యొక్క చీకటి కోరల్లో, తన యొక్క దుర్మార్గ కోరల్లో ఇరుక్కొని ప్రపంచం ముందు సర్వనాశనం అయ్యే రోజు ఈరోజు మన ప్రపంచమంతా చూస్తున్నది. ఎందుకంటే ఇంకా ఏ మనుగడ లేదు, ఏదీ లేదు వాళ్ళకు. కేవలం వాళ్ళు ఈరోజు సింధూర్ ఆపరేషన్ చేసింది ఒక ఇద్దరు మహిళలతో మనం చేసినాం. అదే కర్నల్ సోఫియా ఖురేషి మరియు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. ఇద్దరు మహిళలతోని ఏ ఒక్క సామాన్య పౌరుడికి నష్టం చేయకుండా, ప్రజలకు నష్టం జరగకుండా కేవలం ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి ఇరవై నిమిషాలలో ఆపరేషన్ ముగించిండ్రు. ఎంత అద్భుతమైన, ప్రపంచమంతా హర్షించింది మన సంఘటన. ఏ ఒక్కరికి అమాయకులకు సంబంధం లేని, ఉగ్రవాదం సంబంధం లేని ఏ ప్రజలకు నష్టం చేయకుండా మన భారతదేశం ఈరోజు గర్వంగా ప్రపంచం ముందు తలెత్తుకుంటే, సిగ్గులేని పాకిస్తాన్, నీచమైన, నికృష్టమైన, దుర్మార్గమైన పాకిస్తాన్ ఈరోజు బార్డర్లో ఉన్న ప్రజల మీద దాడి చేస్తుంది. నీకు ధైర్యం ఉంటే మా సైనికులతో కొట్లాడు, నీకు ధైర్యం ఇస్తాను. ఈరోజు దావుద్ ఇబ్రహీం లాంటి వాళ్ళని పెంచి పోషించింది, మజ అసర్ మసూద్ లాంటి వాళ్ళని పెంచి పోషించింది. వాళ్ళంతా పారిపోయింది ఈరోజు దేశంలో లేకుండా. పాకిస్తాన్ తొందరలోనే ఇంకా ఇటువంటి వేషాలు వేస్తే మాత్రం ప్రపంచ పటంలో లేకుంటే పోతుంది. ఖబర్దార్ పాకిస్తాన్ అని ఈరోజు హెచ్చరిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్. మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్.